హాయ్ అండి, welcome to RJ kitchen. ఈరోజు మన వీడియోలో పక్కా కొలతలతో చికెన్ పికిల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. ఈ chicken pickle అది మనం బయట కొనుక్కున్నా సరే కొంచెం నిల్వ ఉండకుండా ఇచ్చేస్తారు. దానివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, అంత హైజీన్గా చేయరు. కాబట్టి మన ఇంట్లోనే కరెక్ట్గా చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. అలాగే మనకి నచ్చిన చికెన్ పికిల్ని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఈ chicken pickle ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. అలాగే బయట పెట్టుకుంటే మనకి టూ టు త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. కాకపోతే మనం చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవ్వాలి. ఆ టిప్స్ ఏంటో చాలా క్లియర్గా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంప్లీట్గా చూస్తాను, మీకు ప్రాసెస్ అనేది బాగా అర్థమవుతుంది. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ చికెన్ తీసుకుంటున్నాను, బోన్లెస్ చికెన్. మీరు బోన్తో కూడా ఈ చికెన్ తీసుకోవచ్చు. వీటిని బాగా కొంచెం పసుపు సాల్ట్ వేసి కొంచెం బాగా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు, అలానే మరీ పెద్దగా కట్ చేసుకోకూడదు. మీడియం సైజులో ఉండాలి చికెన్ అనేది. చూసారా, ఈ సైజులో చికెన్ ఉంటేనే మనకి కరెక్ట్గా వేగుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డ్రై రోస్ట్కి మనకి ఇందులో మసాలా పౌడర్ అవసరం కదా, దానికి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పడతాయి. ఇక్కడ పావు కేజీ చికెన్కి ఒకటి అర చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, అనాస పువ్వు, జాపత్రి, అలాగే అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ కోసం లో ఫ్లేమ్లోనే బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చెప్తుంది పావు కేజీ చికెన్కి మెజర్మెంట్స్గా చెప్తున్నాను. మీరు అర కేజీ చికెన్ చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన వాటికి డబల్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగానే వేగిపోయాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోని ఇక్కడ నేను తీసుకుంటున్న పావు కేజీ చికెన్ని యాడ్ చేస్తున్నానండి. ఈ పావు ఇందులోని ఒక్క జస్ట్ పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి చికెన్కి అంతా బాగా పట్టించాలండి. అసలు వాటర్ అనేది చుక్క కూడా వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఆ చికెన్ మనం జస్ట్ ఒక వన్ మినిట్ పాటు చికెన్ని ఉడికించుకుంటే పైన లిడ్ పెట్టుకొని ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఊరుతుంది. ఆ వాటర్తోనే చికెన్ కంప్లీట్గా బాయిల్ అయిపోతుంది. మనం మినిమం కూడా వాటర్ అనేది యూజ్ చేయకూడదు. పైన లిడ్ పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలండి. జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు ఉంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఎయిట్ మినిట్స్కి చికెన్ అనేది కంప్లీట్గా ఉడికిపోయింది. ఈ చికెన్ మనకి కంప్లీట్గా ఉడికిందో లేదో మనం తెలుసుకోవాలంటే జస్ట్ ఒక పీస్ని తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే తెలిసిపోతుందండి మనకి ఉడికిందో లేదో. గైస్, మీకు మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పేదైతే పావు కేజీ చికెన్ చెప్తున్నాను. కొలతలన్నీ కూడా మీరు డబుల్ చేసుకోండి. అర కేజీ చేసుకోవాలనుకుంటే నేను చెప్పేవన్నీ కూడా డబుల్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. కప్స్లో అయితే వన్ థర్డ్ కప్ కప్పు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ నువ్వుల నూనె యాడ్ చేసుకోవచ్చు, లేదా వేరుశనగ నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పచ్చడికి ఈ రెండు నూనెలు అయితేనే టేస్ట్ బాగుంటుంది. వేరే ఏ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా సరే టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని లో ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ చేసుకోవాలండి. అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి చికెన్ పీసెస్ అనేవి. అలా అని మరీ గట్టిగా డీప్ ఫ్రై చేసేసాం అనుకోండి, అసలు మనం పచ్చళ్ళలో ముక్కలు అసలు మనం నవ్వలేము మరీ అంత గట్టిగా అయిపోయినా సరే. సో మీడియంలో కుక్ చేసుకునేలాగా చూసుకోండి. చూసారా, నాకైతే ఇక్కడ ఒక eight minutes to ten minutes పట్టింది. కొంచెం డీప్ ఫ్రై అవ్వడానికి టెన్ మినిట్స్ పట్టింది. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి మీకు డీప్ ఫ్రై అనేది అవుతుంది. ఆ చికెన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక one tablespoon ginger garlic paste, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఈ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిలే సరిపోతుందండి చికెన్ పికిల్కి. ఎక్స్ట్రా నూనె కానీ ఇంకేది అవసరం లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నదే వేసుకోవాలండి. మీరు బయట సూపర్ మార్కెట్లో కొన్నది మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు, అదైతే పాడైపోతుంది పచ్చడి అంతా కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటేనే ఎక్కువ రోజులు chicken pickle అనేది నిలవ ఉంటుంది, అలాగే మంచి టేస్ట్ ఉంటుంది. మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది బాగా వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సాల్ట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేయాలి. సాల్ట్ ఆల్రెడీ మనం పావు టీ స్పూన్ వేసేసుకున్నాం కదా, దాన్ని మైనస్ చేసి ఈ హండ్రెడ్ గ్రామ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. అలాగే one twenty five grams chilli పౌడర్ని యాడ్ చేస్తున్నాను. కొత్త కారం అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చళ్ళ కారమే దీనికి వాడుకోవాలి. అలాగే అలాగే మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆవ పొడిని యాడ్ చేశాను. ఇక్కడ ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఒక వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తేనే చికెన్కి బాగా పడుతుంది. ఈ chicken pickle అనేది కంప్లీట్గా చల్లారిపోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే కంప్లీట్గా చల్లారిపోతుందో ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ చికెన్కి ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకొని ఆ రసాన్ని అనేది ఇందులో యాడ్ చేశాను. మీరు తీసుకునే చికెన్ బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ chicken pickle మొత్తాన్ని ఒక గాజు సీసాలోకి లేదా గాజు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మ్యాక్సిమం పచ్చళ్ళు ఏవైనా సరే ఇలా గాజు వాటిలోనే స్టోర్ చేసుకుంటారు, అలా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని. నేను ఇక్కడ ఇలా ఈ గాజు బౌల్లో స్టోర్ చేసేసుకొని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని పైన లిడ్ పెట్టుకొని ఒక టూ డేస్ పాటు పక్కన పెట్టేశానండి. ఇలా ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యాక ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో ఆవపొడి యాడ్ చేశాను కదా, దానివల్ల మనకి ఇందులో జ్యూస్ అనేది అంటే ఓట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ జ్యూస్తో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for.